Welcome to Channel five News.
వారి యొక్క పర్సనాలిటీ, వారి యొక్క ఫిజిక్, వారి యొక్క హైట్, వారి యొక్క బాడీ స్ట్రక్చర్ ఇదంతా కూడా ప్రత్యేకంగా కనపడుతుంది. దేవుణ్ణి అడుగుతున్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, చాలు కనుక నీ సన్నిధి నాకు తోడుగా వస్తే చాలు అని ఆ మోషే దేవునితో మాట్లాడుతున్నాడు. మోషే దేవునితో మాట్లాడుతున్నాడు. క్రైస్తవ ప్రజలముగా, క్రైస్తవ విశ్వాసులముగా మరి ఆత్మీయ జీవితంలో మన ప్రయాణంలో, మన జీవిత ప్రయాణంలో మన యొక్క మనకు తోడుగా ఉండి నడిపించేది మన దేవుడు. కనుక దేవుడు మనకు తోడుగా లేకపోతే, దేవుని సన్నిధి మనకు తోడుగా లేకపోతే మనం ముందుకు సాగలేము. ఎవరు మనకు తోడుగా రావాలంటే దేవుడు మనకు తోడుగా రావాలి, ఆయన సన్నిధి మనకు తోడుగా రావాలి. కనుక దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు, ఆయన సన్నిధి మనకు తోడుగా ఉన్నప్పుడు మన ప్రయాణంలో రెవరెండ్ డాక్టర్ జి డి డి దివాకర్ గారు మరి.
మనం ఇప్పుడు ఆయన సేవా పరిచర్యని, ఆయన చేసిన గొప్ప మేలుని మనం జ్ఞాపకం.
యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా.
కావాలయా నాతో కూడా రావాలయ్యా.
నీవే నాతో వస్తే దిగులు నాకుండదు.
నీవే నాతో వస్తే దిగులు నాకుండదు. నీవే ఆజ్ఞాపిస్తే తెగులు నన్నంటదు.
నేను ఎన్నో సంఘాలు చూశాను, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్న సంఘాలను కూడా చూశాను. సంఘంలో విడిపోతారు, కలుస్తారు, కలుస్తారు, విడిపోతారు. ఒకరికొకరికి ఒద్దిక ఉన్న సంఘాలు ఎన్నో చూశాను. కొన్ని సంఘాలు అద్భుతంగా సేవ జరగబడుతూ ఉంది. పద్నాలుగు పదిహేను సంవత్సరములు ఎస్టీబీసీ సంఘం రెండు వర్గాలుగా, రెండు ఆరాధనలుగా జరగటం బాధాకరమే. అయినప్పటికీ దేవుడు ఒక గొప్ప కార్యాన్ని జరిపించాడు. అసలు నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ సంఘంలో నేను వీరిని కలుపుతాననేది నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ దేవుని నిర్ణయాలు అలా జరుగుతూ ఉంటాయి. That is my faith, that is my confidence. నేను దేవుణ్ణి ఎక్కువగా నమ్ముతాను. నేను ఈ యొక్క ఆర్గనైజేషన్లో, బ్యాప్టిస్ట్ ఆర్గనైజేషన్లో ఎన్నో పదవులు ఎంజాయ్ చేశాను, చూశాను, అలంకరించాను. అలాంటి పరిస్థితుల్లో కూడా ఎలాంటి సమస్యలు కూడా చాలా చిన్నగా సాల్వ్ చేసుకోవటం అలవాటు నాకు. గంభీరమైన స్వరంతో మాట్లాడటం ఇష్టం లేదు. సంఘంలో ఆధిపత్యం పోరు కోసం ఎప్పుడు నేను ప్రయత్నించలేదు. అలాగే మీ సంఘాన్ని చూస్తుంటే మీలో ఎంత యూనిటీ, ఎంత అడ్జస్టబుల్ నేచర్, ఇవి ఇంతకాలం ఈ పద్నాలుగు పదిహేను సంవత్సరాలు ఎందుకు లేవని ఆలోచించాను నేను. సాతానుడు ఒకసారి ఎంటర్ అయితే తొందరగా పోడు. దానికి చాలా సాధన చేయాలి.
నేను నా జీవితంలో ఎన్నోసార్లు నా పర్సనల్గా నేను సాతానుతో పోరాడిన రోజులు ఉన్నాయి. అసలు సాతానుడు ఎవరు, సాతాను పవర్ ఏంది, సాతానుడు ఎవరు ఈ క్రిస్టియన్ లైఫ్లోకి వచ్చి చేర్చడానికి అని ఒక దాని మీద ఒక సాధన చేశాను నేను. ఆ సాధన నేను అఘోరాలతో చేశాను, నాగసాధులతో చేశాను, రామదూత అనే స్వామితో చేశాను, అడవుల్లో చేశాను, ఈవిల్ స్పిరిట్స్ని చూశాను. వాళ్ళు దేవుడు అంటారు, నేను ఈవిల్ స్పిరిట్ అంటాను. ఇక్కడ మాకు చాలా ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగాయి. నా సెల్లో ఉన్నాయి ఫొటోస్ కూడా, నేను చేసే పూజా కార్యక్రమాలు కూడా చాలా ఉన్నాయి. ఈవిల్ స్పిరిట్ని ఎదుర్కోవటానికి, ఈవిల్ స్పిరిట్ని ఎలా ఆ యొక్క పవర్ను తెలుసుకోవటానికి నేను కొన్ని సాధనలు చేశాను. నేను తెలుసుకుంది ఒకటే, మనకి క్రీస్తే సాక్ష్యం, క్రీస్తే దైవం, క్రీస్తే శక్తి, క్రీస్తే పరిశుద్ధత అనేది నేను తెలుసుకుంది ఈ సాధన చేసిన తర్వాత. ఈ సాధనలో దివారాత్రులు చేశాను. అలాగే ఈ సంఘంలో సాతానుడు ఏమన్నా వస్తాడేమో అని చూశాను. మిమ్మల్ని కలపక ముందు ఎవరైనా ఒకరు లేచి ఆ స్పిరిట్ ఉపయోగిస్తారేమో చూశాను. ఈవిల్ స్పిరిట్ ఎవరు ఆ స్పిరిట్ కలిగి లేరు, అందుకు చెప్తున్నాను నేను. ఈవిల్ స్పిరిట్ కలిగి ఎవరు లేరు. జస్ట్ ఈగో ఫీలింగ్, జస్ట్ చెప్పుడు మాట. దాంతో మీ సంఘాన్ని పదిహేను సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళారు. చిన్న చిన్న ఇష్యూస్, ఈవిల్ స్పిరిట్ దూరం చేయలేదు, మనుషులు దూరం చేశారు. సంఘంలో యూనిటీ లేకుండా చేసింది మనుషులమే, సాతానుడు కాదనేది నేను తెలుసుకున్నాను. ఈ యొక్క మూడు దినాలు, మూడు నెలలు ట్రావెల్ అవుతూ ఉంటే ఎంత హోలీ స్పిరిట్గా ఉంది మీ చర్చి. ఏక సంఘంగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంది. బ్యాప్టిస్ట్ ఆరాధన చాలా గొప్పది. దేవుణ్ణి గనపరచడం బ్యాప్టిస్ట్ వాళ్ళు కనపరిచినట్టుగా ఇంకెవరు కనపరచలేరు. దేవుణ్ణి మొరపెట్టడం, దేవుని కాడి నుంచి ఆ మొర విని మనకు రిజల్ట్ ఇవ్వటం. మీ బ్యాప్టిస్ట్ సంఘాల్లో కొన్ని వందల వేలు చూసాం.
ఎంతోమంది దైవజనులు అద్భుతాలు బ్యాప్టిస్ట్ సంఘాల్లో చేశారు. ఈ సంఘం మీ సంఘం, మన సంఘం. ఈ సంఘం అద్భుతంగా వర్ధిల్లుద్దని నేను ఆశిస్తూ ఉన్నాను, ప్రార్థిస్తూ ఉన్నాను, దేవుణ్ణి అడుగుతూ ఉన్నాను. మనిషి ఏమైనా అనుకోవచ్చు, కానీ దేవుని క్రియలు చాలా గొప్పగా ఉంటాయి. అందుకనే విశ్వాసం కలిగి సంఘములో ఉండమంటాడు దేవుడు. మీరు మత్తయి సువార్త తీసుకోండి, అట్లాగే రోమపత్రిక తీసుకోండి, హెబ్రీ తీసుకోండి, వీటిలో గొప్ప కార్యాలు సంఘమే. అట్లా సంఘం విశ్వాసం కలిగి ఎలా ఉండాలి, ఎలా ఉంటే సంఘం వర్ధిల్లుతుంది. ఇది నీది నాది కాదు, ఇది క్రీస్తుది. సంఘం క్రీస్తు శరీరం, సంఘం క్రీస్తు రక్తం. బైబిల్లో రాయబడి ఉన్నాయి అన్నీ. సంఘం మంది కాదు. కాబట్టి ఇది మీరు గమనించారని నేను నమ్ముచున్నాను, నేను విశ్వసిస్తున్నాను. దాన్ని తెలుసుకొని మీరు కలిశారని నేను నమ్ముతున్నాను. అలాగే భరత్ గారు, అనిల్ గారు ఎన్నో విషయాలు నాతో సంఘం గురించి చెప్తూ ఉన్నారు, నేను వింటూ ఉన్నాను. చాలా అద్భుతాలు జరిగాయి సంఘంలో, చాలా న్యూ థాట్స్ వచ్చాయి. ఇవన్నీ నేను చూసిన తర్వాత చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే చాలామంది నన్ను అభినందించారు. సంస్థలో మంచి డెసిషన్ తీసుకున్నాం, నాకు ఎందుకులే అనుకోకుండా ఒక స్టెప్ ముందేసి సంఘాన్ని ఏక సంఘముగా చేయటం, వన్ చర్చిగా చేయటం మీరు తీసుకున్న నిర్ణయం అభినందిస్తున్నామని నన్ను అభినందిస్తుంటే గర్వించాను, గర్వించాను కూడా దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి. అలాగే ఎన్నో సన్మానాలు చూశాను నేను. నాకు దయచేసి మీరు సన్మానం చేయటం నాకు ఇష్టం లేదు. ఈరోజు సన్మానం చేశారు, that is not, నేను హ్యాపీగా ఫీల్ కాలేదు. నేను గుర్రాల మీద ఊరేగాను, ఏనుగుల మీద ఊరేగాను, ఎన్నో సంఘాలని నేను పల్నాడులో కానివ్వండి, రాయలసీమలో కానివ్వండి, ఎన్నో సంఘాలని నేను ఓపెన్ చేసిన వాడిని. ఎన్నో రాజమోహన్ రెడ్డి గారు, నేను, భూమా గారు, నేను, ఇంకా ఇంకా చాలామంది, కోడెల శివప్రసాద్ గారు, నేను ఎన్నో సంఘాలని ఓపెన్ చేసాం. వారు ఆ ఏరియాలో టెంకాయ కొట్టే అలవాటు సంఘం ఓపెనింగ్కి. నేను దానికి ఒప్పుకోకుండా రిబ్బన్ కట్ చేసేవాడిని. ఇది బ్యాప్టిస్ట్ ఆరాధన.
కాబట్టి నేను ఎన్నో చూశాను, సన్మానాలు ఎన్నో చూశాను, ఎంతో భోంచేశాం, ఎంతో అనుభవించాం. ఇప్పుడు మా జీవితం దేవునికి అంకితం. మాకు ఎలాంటి డిజైర్స్ లేవు, ఎలాంటి అంబిషన్స్ లేవు. ఒకటే నిర్ణయం, బతికినంత కాలం, జీవించినంత కాలం, దేవుడు ఆశ ఆయుష్ ఇచ్చినంత కాలం చేతనైనంత వరకు సాయం చేయటమే, చేతనైనంత వరకు సాయం చేయటమే. దేవుని చెప్పింది ఒకటే, ప్రేమించమన్నాడు, ప్రేమిస్తూ ఉన్నాం. ఈ సంఘం వన్ చర్చిగా ఉండటం నా ఆనందానికి హద్దులు లేవు. క్రిస్టియానిటీలో ఎవ్రీ ఫ్యామిలీ ఒకరు వచ్చి అయ్యా నాకు ఆకలి అంటే అన్నం పెట్టకుండా పంపించని కుటుంబం లేదని నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకనంటే క్రైస్తవులు ప్రేమ కలిగిన వాళ్ళు, క్రైస్తవులు సాక్రిఫైస్ లైఫ్, క్రైస్తవులు Christians, every Christian, every family, everybody ప్రేమ కలిగిన వాళ్ళే. మనసు మరదలు వచ్చినప్పుడు మనం దూరం ఉంటాం, కానీ మనం అందరం ప్రేమ కలిగిన వాళ్ళమే. ఆ రోజు పదిహేను సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు మన సంఘం ఒకరినొకరు మాట్లాడుకోకుండా ఉన్న సంఘం ఈరోజు ఏక సంఘంగా ఉండటం క్రిస్టియానిటీ. అది దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క పవర్. మనం అనుచరులు అనుచరులుగా నడుస్తున్నాం కాబట్టి, దీనస్థితి నుంచి దేవుడు మనం పైకి తెచ్చాడు కాబట్టి మనం క్రీస్తు ప్రేమను ఎరిగి ఉన్నాం. క్రీస్తు అందరికి కావాలి, ప్రతి ప్రతి హైందవుడికి కావాలి, మహమ్మదీయుడికి కావాలి. క్రీస్తు అందరి కొరకే మనుషులు చీల్చుకున్నారు ఇది. కాబట్టి ఈ సంఘం అభివృద్ధి పొందటం చాలా ఇష్టం. అలాగే ట్వంటీ ఫిఫ్త్ నవంబర్ మనం ఒక క్రిస్మస్ ఫంక్షన్ చేసుకోబోతున్నాం, ప్రీ క్రిస్మస్ ఫంక్షన్. దీన్ని చర్చి పెద్దలు నేను కూర్చొని ఆలోచించి ట్వంటీ ఫిఫ్త్ డిసైడ్ చేశాం. ఇది చాలా గ్రాండ్గా జరగాలని నా ఉద్దేశం. ఎందుకంటే మనం అందరం కలిసిన ఫస్ట్ పండుగ after fifteen fifteen years back మనం కలవలేదు, ఇప్పుడు కలుస్తున్నాం. కాబట్టి ఈ యొక్క క్రిస్మస్, ప్రీ క్రిస్మస్ అద్భుతంగా జరగాలని, ఘనంగా జరగాలని ప్రతి ఒక్కరు ప్రార్థించండి. అద్భుతంగా జరగాలని అందరూ ప్రార్థించండి. ఎందుకంటే మనము ఈ యొక్క రాష్ట్రానికో, ఈ జిల్లాకో, ఈ ప్రపంచానికో మన యొక్క మార్గదర్శిగా ఉండాలని నేను ఆశిస్తూ ఉన్నాను. సంఘంలో ఎవరు కూడా ఏ ఆధిపత్యం వద్దు. ఆధిపత్యం ఇంపార్టెంట్ కాదు, నాయకుడు ఉండాలి, బట్ దానికోసం పోరాటం వద్దు, దేవుడు ఇయ్యాలి ఆ సమయం. కాబట్టి ఈ క్రిస్మస్లో చాలా గొప్ప విందు, మంచి ప్రోగ్రామ్స్, సింగింగు, క్వైరు ఇంత భారీ ఎత్తున ఉంటుందని నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. భారీ ఎత్తున చేయాలనే ఆశ కూడా నాకుంది. ఎందుకంటే ఈ సంఘం కావలి పట్టణానికి మార్గదర్శి అవ్వాలి. కావలి పట్టణానికి చాలామంది సంచుల పాస్టర్లు పాస్టర్లు సంఘం పెడుతూ ఉన్నారు. వాళ్ళు జస్ట్ బిజినెస్, జస్ట్ బిజినెస్. ఆ బిజినెస్ మనం చేయట్లేదు ఇక్కడ, మనం చేయం కూడా. కాబట్టి అందరూ ప్రతి ఇంట్లో ఇండివిజువల్ ప్రేయర్స్లో, కాటేజ్ ప్రేయర్స్లో ప్రతి ఒక్కరూ మీ ప్రార్థనలో ఈ కార్యక్రమం విజయవంతం అవ్వాలని మీరు ప్రార్థించాలని నేను కోరుచూ ఉన్నాను. అలాగే మన అనిల్ కుమార్ గారు, చైర్మన్ గారు, మన సెక్రటరీ గారు నాకు ఒక పేపర్ ఇచ్చారు, దాన్ని కూడా మీకు చదివి వినిపిస్తాను. భరత్ కుమార్ గారు, అనిల్ కుమార్ గారు, పిహెచ్జే మిల్టన్ గారు, బి కృపాల కృపాకర్ అన్నగారు, అలాగే ఐ శేషు గారు, కేసి రాజకుమార్ గారు, పిఎం థామస్ గారు, జి రాజేష్ గారు, ఓ అంబేద్కర్ గారు. వీరు ఈ యొక్క జనవరి ఫస్ట్ వరకు కార్యక్రమాలన్నీ మనం ఫుల్ఫిల్ అయితే, మనం సాటిస్ఫై అయితే వీళ్ళని వీళ్ళు ఈ కార్యక్రమంలో అన్నీ ఘనంగా జరిపించి రిలీజియస్గా జరిపించాలని నేను మనసారా వేడుకుంటూ ఉన్నాను. అలాగే స్త్రీల విషయంలో కూడా వరకుమారి గారు వరకుమారి గారు మా అక్కగారు, ఆమె ఈ స్త్రీలని జనవరి వరకు చక్కగా నడిపించాలని నేను మనసారా కోరుకుంటూ ఉన్నాను.